హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియో ఏంటంటే కోనసీమ స్టైల్లో మంచి స్పైసీగా ఉండే మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. స్పైసీగా ఉండి ముద్ద ముద్దకి మంచి రుచినిచ్చే ఈ మటన్ కర్రీని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. ఈ మటన్ కర్రీ చేయడం చాలా easy. అండ్ ఈ మటన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందు మీరు ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక మరాఠీ మొగ్గ, అలాగే నాలుగైదు అనాస పువ్వు రెక్కలు, వీటితో పాటు కొద్దిగా షాజీరా కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలతో పాటు నాలుగైదు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకుండా కాసేపు ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే కొద్దిగా పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదా, ఇప్పుడు మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. మటన్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఉప్పంతా ముక్కకి బాగా పట్టేలాగా ఒకసారి కలిపేసుకుందాము. మనం చేసేది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితేనే నాన్ వెజ్ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. నేను ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటున్నాను. మనకి మటన్ కర్రీ అంటే కొంచెం గ్రేవీ కూడా ఉండాలి కాబట్టి ఒక పెద్ద సైజు టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టొమాటో ముక్కల్ని కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్, అంటే ఒక చిన్న గ్లాస్తో వాటర్ పోసుకొని ఒక ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూశాను, మటన్ అయితే ఉడికిపోయింది. మటన్ చక్కగా ఉడికిపోవడంతో పాటు కొంచెం ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కారం వేసుకున్న తర్వాత మటన్ కర్రీ టేస్టీగా ఉండాలి అంటే కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రమే కాదు, మటన్ ఇంకా కొంచెం మెత్తగా ఉడకాలి అనుకుంటే కూడా మనం పెరుగు యాడ్ చేయొచ్చు. నేను ఇక్కడ పావు కప్పు పెరుగును కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ కూడా పోసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం కరివేపాకు వేసి మరొక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూత పెట్టుకోవాలి.
చూసారు కదా, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత కనుక ఓపెన్ చేసి చూస్తే వావ్, ఎంతో టేస్టీగా ఉండే Konaseema style spicy mutton curry ready అయిపోయిందండి. ఇప్పుడు చివరగా రోట్లో నూరి పెట్టుకున్న మసాలాను కూడా వేసుకున్నాను. ఈ మసాలా అంతా కూడా ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు చివరగా కొత్తిమీరని కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే spicy Konaseema mutton curry ready అయిపోయింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ముద్ద ముద్దకి నోట్లో నీళ్లు ఊరే స్పైసీ మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో డెఫినెట్గా మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.